Welcome to Elite Media. Congress అధినేతపై BJP నాయకులు చేసిన బుగ్గల వ్యాఖ్యల వ్యవహారం తెలంగాణకు చేరింది. కాంగ్రెస్ బీజేపీ నాయకుల మధ్య దాడికి కారణమైంది. ఇంతకీ ఈ బీజేపీ నేత ఏ ఉద్దేశంతో ఆ వ్యాఖ్యలు చేశాడు? బీజేపీ నాయకులపై దాడిపై సీఎం రేవంత్ రియాక్షన్ ఏంటి? కాంగ్రెస్ లోక్సభ సభ్యురాలు Priyanka Gandhi వాద్రాపై భారతీయ జనతా పార్టీకి చెందిన ఎంపీ Ramesh Bidhuri చేసిన వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి. దేశవ్యాప్తంగా కాంగ్రెస్ నాయకులు రోడ్డెక్కుతున్నారు. బిధూరి దిష్టిబొమ్మలను దగ్ధం చేస్తున్నారు. బహిరంగ క్షమాపణ చెప్పాలంటూ డిమాండ్ చేస్తున్నారు. ప్రియాంక గాంధీపై వ్యక్తిగత విమర్శలు చేశారు Ramesh Bidhuri. అసభ్యకరంగా మాట్లాడారు. Priyanka Gandhi వాద్రా బుగ్గల్లా నునుపుగా ఉండేలా రోడ్లను వేస్తామంటూ హామీ ఇచ్చారు. ఢిల్లీలో కొత్తగా సంగం విహార్, కల్కాజీ, ఇంకా సుధార్ క్యాంప్, ఓఖ్లా వంటి ప్రాంతాల్లో ఔటర్, ఇన్నర్ రోడ్లను వేస్తామని అన్నారు. గతంలో రోడ్లను లాలూ ప్రసాద్ యాదవ్, హేమామాలిని బుగ్గలతో పోల్చారని గుర్తు చేశారు. ఈ వ్యాఖ్యల పట్ల దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు తీవ్ర ఆగ్రహావేశాలను వ్యక్తం చేస్తున్నారు. ఇందులో భాగంగా ఈ ఉదయం హైదరాబాద్ నాంపల్లిలోని తెలంగాణ బీజేపీ కార్యాలయం వద్ద యూత్ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు భారీ ఎత్తున నిరసన ప్రదర్శనలు చేపట్టారు. కార్యాలయంలోకి కోడిగుడ్లు విసిరారు. అక్కడే బైఠాయించారు. Ramesh Bidhuri దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. దీంతో ఉద్రిక్తత నెలకొంది. మొజాంజాహి మార్కెట్ మెయిన్ రోడ్ నుంచి బీజేపీ కార్యాలయం వైపు బయలుదేరిన యూత్ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలను పోలీసులు అడ్డుకోవడానికి ప్రయత్నించారు. మరికొందరు వేరే మార్గం గుండా బీజేపీ కార్యాలయం వద్దకు చేరుకున్నారు. తమ వెంట తెచ్చుకున్న కోడిగుడ్లను పార్టీ కార్యాలయంపైకి విసిరారు. దీంతో బీజేపీ కార్యకర్తలు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ కార్యకర్తలతో వాగ్వాదానికి దిగారు. ఒకరిపై ఒకరు కర్రలతో దాడి చేసుకున్నారు. ఈ ఘటనలో బీజేపీ కార్యకర్తల్లో ఒకరి తలకు గాయాలయ్యాయి. వెంటనే అతన్ని చికిత్స నిమిత్తం సమీపంలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. దీనిపై బీజేపీ నాయకులు వరుసగా స్పందించారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కాంగ్రెస్ నాయకులు చేసిన దాడిపై మండిపడ్డారు. పోలీసులు ఉండగానే దాడి చేయడంపై సీఎం రేవంత్ రెడ్డి రియాక్ట్ కావాలని ఆయన డిమాండ్ చేశారు.